ఇప్పుడు సురమాంబకు అయితే ఎందుకంటే ఇప్పుడు బియ్యం కూడా పోస్తారు. మాకేంటంటే మా పెద్ద గౌరు కూడా మేము చెప్పలేదు. అయితే చెప్తే పెద్ద గౌరు కూడా తెచ్చేవాడే బియ్యం. కాబట్టి అప్పటికే తొమ్మిది అయిపోయింది, బోనాలు తీసేవరకల్లా తొమ్మిది అయిపోయింది. కాబట్టి మేము ఇప్పటికే లేదని చెప్పి తొందర తొందరగా ఆట చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఇక బియ్యం పోయాలంటే బియ్యం పోసేవారు కూడా ఇప్పుడు ఎవరు లేరు. మా పెద్ద గౌరు చెప్తే తప్పనిసరి పోసేవారే, కానీ మేము అతను కూడా ఏం చెప్పలేదు. మళ్ళీ రెండో ఆటకు మాత్రము, ఎందుకంటే అంత కొత్త వాళ్ళు, మీకు ధైర్యం చెప్తా ఉన్నాము, అంత కొత్త పిల్లలు కాబట్టి వాళ్ళకు ఏదో చిన్నగా కళాకారులు కావాలని చెప్పి మేము ఒక ఆట నేర్పాము. ఇప్పుడు మళ్ళీ సారి కూడా మన పెద్ద ఎత్తున ఆడి పెద్ద ఎత్తున కూడా పండుగ చేస్తామని మనం చేస్తా ఉన్నాము. అయితే ఇప్పుడు సురమాంబ కంఠమునికి పెళ్లి చేయాలి. ఐదు ఆడపిల్లలు మాత్రం రెడీగా ఉన్నారు.
ఇట్లా ఊరుకోరాదు,
కమ్మల లింగాల సుర లలిత సుందరి.
కనపడతారు. ఇట్లా కానీ కానీ కానీ
అయితే అయ్యా మరి నీకు బంగారు కొడుతుందా? ఎంత ఉంది?
ఉన్నాయి కదా,
అదే దండలు మూడు
వేసింది అది నాదే.
దండలు రెండు అదే గంట తొందర పడతాడు రా కానువారి ఇప్పటికే
తక్కువ.
సరే సురమాంబకు కంఠముని కళ్యాణం చేస్తా ఉన్నాము. మీరు కట్నాలు కానుకలు వేసుకోవాలంటే కూడా వేస్తామని వేస్తా ఉన్నాము. కట్నాలు కానుకలు కట్నం వేసుకుని కానుకలు చేస్తాం చేస్తా ఉన్నాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేదో సర్వవిఘ్నోపశాంతే గజాననం స్వాగతం గజాననం అనిశం అనేక దంతమస్తాం ఏకం వాస్తే కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః. ఓం విష్ణువే త్రివిక్రమాయ శ్రీధరాయ ఋషికేశాయ పద్మనాభాయ దామోదరాయ సంకర్షణాయ సంపుతో ప్రక్షాళనాయ శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో మాత్రం ఏదైనా బ్రహ్మణే ఓం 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 స్వం ఓం జనం ఓం దభం కృతత్యం ఓం తన్మరో జగత్నేత్యోసం కృష్ణోదయాతో గోత్రామదేశ కౌండిన్యమహార్తి గోత్రామదేశ అస్మాకం ఇద్దరు అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆభి ఉత్తార్థం శ్రీ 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 కంఠమేశ్వర సురమాంబ కళ్యాణ ముహూర్త ముహూర్త కళ్యాణ ముహూర్త స్వాహ.
శ్రీ కంఠమేశ్వర కంఠమేశ్వర కళ్యాణ ముహూర్త కళ్యాణ ముహూర్త.
జై కంఠమేశ్వర వారికి. పద్నాలుగు నాలుగు ఇరవై చేస్తాను చేస్తా ఉన్నాము.
నువ్వు పోయేస్తావా? పోయేస్తానంటున్నాను కదా, అంతగాని మేము సాగనంపానికి వచ్చినాం.
జై కంఠమేశ్వర వారికి.
జై.
పోయి రామమ్మ పొద్దురామమ్మ పోయి రామమ్మ.
పోయిరమ్మ గోత్రమమ్మ పోయిరమ్మ.
పోయిరావమ్మ వసురమ్మ పోయిరావమ్మ
పోయి రామమ్మ ఓ సురామమ్మ పోయి రామమ్మ
పోయి రావోయమ్మ పులసులందరూ మెచ్చ
పోయి రావోయమ్మ పడుతులందరూ మెచ్చ
పోయి రావోయమ్మ పులసులందరూ మెచ్చ.
పోయి రావోయమ్మ పడుతులందరూ మెచ్చ. జై కంఠమేశ్వర వారికి.
ఓ వదిన మరదల్లారా, ఏమంటున్నారు? నన్ను సాగదోస్తానికి వచ్చినారా అట్లా అంటావా?
సాగదోస్తానికి వచ్చినాం అమ్మ మేము.
మీరు చెప్పిన విధంగానే నేను పోయి వచ్చేదనుగా.
సరే అమ్మా.
పోయి వచ్చేదనే ఓ వదిన మరదల్లారా, పోయి వచ్చేదనే.
పోయి వచ్చదనే ఓ వదిలే మరదల్లారా పోయి వచ్చదనే.
పోయి వచ్చదనే ఓ వదినే మర్దల్లారా పోయి వచ్చదనే.
పోయి వచ్చదనే ఓ వదిలే మరదల్లారా పోయి వచ్చదనే.
పోయి వచ్చదనమ్మ పంతులందరూ మెచ్చ.
పోయి వచ్చదనమ్మ పొడదులందరూ మెచ్చ.
పోయి వచ్చదనమ్మ పంతులందరూ మెచ్చ.
పోయి వచ్చదనమ్మ పొడదులందరూ మెచ్చ.
పోయి వచ్చదనే ఓ వదినే మర్దల్లారా పోయి వచ్చదనే.
పోయి వచ్చదనే ఓ వదిలే మరదల్లారా పోయి వచ్చదనే. జై శంకర్ మహారాజ్ కి జై. జై మాతా సురమమ్మకి.
ఓ వదిన మర్దల్లారా, మీరు చెప్పిన విధంగా నేను పోయి వస్తానంటున్నాను కదా.
వంటశాలలో
వంటశాలలో కురిపించబోకు.
ఆ వంటశాలలో నువ్వు కుదిరిపోకు.
వంటశాలలో నువ్వు కురిపించబోకు.
అమ్మా వెంటానే భరతతో ఎదురానమ్మ, వెంటానే భరతతో ఎదురానమ్మ. వంటశాలలో
తాత
వసురమ్మ కురలిప్పబోకో.
కాకా వద్దు, దాన్ని వద్దు వద్దు.
జై కన్నమయ్య వారికి. అమ్మా కన్నమ్మ రావా
రికార్డ్ అయితలేదు. ఇప్పుడు అవుతుంది. ఇగో పడ్డది చూడు.
రావా కన్నమే కన్నమయ్య అమ్మా వచ్చలే మీ మధ్యన మీ వదిన.
ఓ అన్నయ్య, మంచిగా చూసుకొని నీకు అప్ప చెప్తున్నాం.
మీకు అప్పచెప్తున్నాం అన్నయ్య,
ఆ,
మీకు అప్పచెప్తున్నాం, మీరు ఏం చేసుకుంటారు, మీరు చదువుకోవాల్సిందే, మంచిగా చదువుకోవాలి.
మా వదినని మీకు అప్ప చెప్తున్నాం అన్నయ్య, మంచిగా చూసుకోవాలి.
సరే చెల్లెమ్మలారా,
చెప్పిన విధంగానే చాలా మంచిగా చూసుకున్నాను కదా.
జై.
దయచేసి రమేష్ మీరందరూ.
జై బలో శంకర మహారాజుకి జై. ఏ సేవక నున్నాడా పోయి పయ్యనా? ఏ సేవక, నేను బయట ఎట్లా, నువ్వు లోపల ఎట్లా?
నేను కూడా బయట.
ఇప్పుడు మా చెల్లెళ్ళు ఏం చెప్పారు?
చెప్పు స్వామి,
మా చెల్లెళ్ళు నాకు ఏం చెప్పిపోయారు?
మీరు క్షేమంగా ఉండి లాభంగా పోయిరారు అని చెప్పారు మీ చెల్లె.
అంతే కదా. ఇప్పుడు నా బాధ్యతగా నేను నా కర్తవ్యం నెరవేర్చాలి కదా. నేను పెళ్లి చేసుకున్న మా సూరబొమ్మని నేను చాలా చక్కగా సర్దిద్దుకొని ఇంటాలుగా ఉండాలి కదా. సూరబొమ్మ,
ఏది చేయకుండా జర మంచిగా చూసుకో. ఇది చేయకుండా అల్లరి ఇల్లరి అల్లరి కాకుండా జర భయపడకుండా మంచిగా చూసుకో.
ఆహా సూరబొమ్మ, నేను తాళెక్కడానికి వెళ్తాను, నువ్వు ఇంటి వద్దనే జాగ్రత్తగా ఉండము.
జై.
నేం పోదునమ్మా పోనెన తాళ్ళ తలెక్క నే పోదునమ్మా. పోదునమ్మా పోనెల తాళ తలెక్క నే పోదునమ్మా. పోదునమ్మా. సూరబొమ్మ, పోనెల తాలో తలెక్క నే పోదునమ్మా.
నేబోదునమ్మా
పోదు నోయమ్మ నిర్దాలో తాలెక్క నిబోదు నోయమ్మ నిర్దాలో తాలెక్క
నేబోదునమ్మా
భూమి
జై.
ఆహా సూరబొమ్మ, నేను తాళ్ళెక్కడానికి పోతున్నాను కదా, నువ్వు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండు, నేను తాళ్ళెక్కేసి వస్తాను.
ప్రాణేశ్వర, నేను మాత్రం మీతో వస్తానంటున్నాను కదా.
ఇష్టపెట్టి ఉండలేరా?
సేవక నాయమంటే వస్తా అంటున్నారా?
నేనొస్తానయ్యో నీతో కూడి రానివ్వయ్యో.
నేనొస్తానయ్యో నీతో కూడి రానివ్వయ్యో.
నేనొస్తానయ్యో నీతో
కూడి రానివ్వయ్యో.
నేనొస్తానయ్యో నీతో కూడి రానివ్వయ్యో.
నేను సాయమయ్యే ఆవరము చూడగా, నేను సాయమయ్యే ఆవరము చూడగా,
నేను సామయ్యే ఆవరము చూడా.
బలమైన వాసులను గని ఎత్తు కొని వత్తు.
నేనొస్తానయ్యో నీతో కూడి రానివ్వయ్యో.
నేనొస్తానయ్యో నీతో కూడి రానివ్వయ్యో.
నేనొస్తానయ్యో నీతో కూడి రానివ్వయ్యో.
జయ బలో శంకర మహారాజ్కి
జై మాతా సురమంబకి.
జై. నేను మాత్రము నీకు సాయమయ్యే సురగుండను ఎత్తుకొని నీ ఎమ్మడే వస్తానంటున్నాను కదా.
ఆహా సురబమ్మ ఏమంటున్నావు? నాయమంటే వస్తున్నంటున్నావా?
అవును కదా
ఆహా వద్దుండావమ్మా నాతో నడిచి రాలేవే కొమ్మా. వద్దుండావమ్మా నాతో కలిసి రాలేవే బొమ్మ. వద్దుండావమ్మా నాతో నడిచే రాలేవే కొమ్మా. వద్దుండావమ్మా నాతో కలిసి రాలేవే కొమ్మ. వద్దుండు మనమింకా పెద్ద దూరమయ్యుండే. వద్దుండు ఇంకా పెద్ద దూరమయ్యుండే. వద్దుండు మనమింకా పెద్ద దూరమయ్యుండే. వద్దుండు ఇంకా పెద్ద దూరముండే. జిజుజయకలము ఇంటి వద్దన ఉండు. వద్దుండావమ్మా ఓ రాలేవే కొమ్మ. జై బోలో ఆహా సురబంబ, నేను తాళెక్కడానికి వెళ్ళే ప్లేస్ చాలా దూరంగా ఉంటది.
ప్రాణేశ్వర,
వద్దు, నువ్వు ఇంటి దగ్గరనే ఉండు, బుద్ధితో కలిగి నువ్వు ఇంటి దగ్గరనే ఉండమని చెప్తున్నాను కదా.
నీ ఎమ్మడే వస్తానంటున్నాను కదా ప్రాణేశ్వర. అందా నడిచెదను నా స్వామి నీ అందే వచ్చెదను.
నడిచెదను. నా స్వామి నీ అందే నడిచెదను.
ఎందుకు భయమింకా సందేహపడబోకు,
ఎందుకు భయమింకా సందేహపడబోకు.
ఎందుకు భయమింకా సందేహపడబోకు.
ఎందుకు భయమింకా సందేహపడబోకు.
అన్నా చేరగ వస్తు కొని వస్తూ.
జై బలో
జై స్వామి, నువ్వు మీరు పోగా మీరు పోగా నాకు భయమేమి నాదా?
ఆహా సూరబంబ, ఏమంటున్నావు?
మీ ఎంబడే వస్తానంటున్నాను కదా.
ఆహా అటులా అంటున్నావా? ఏరులున్నవిగా త్రోవల ఏడో మగోలున్నవిగా, ఏరులున్నవిగా ఏరులున్నవిగా త్రోవల ఏడో మగోలున్నవిగా, ఏరులున్నవిగా ఏడో దాటగలేవో, ఏడులున్నవి త్రోవలు ఏడో దాటగలేవో, వగోలున్నవి ఏడో ఏడో దాటగలేవో. ఇటు దయగలేవో ఇంటి వద్దన ఉండో వదలున్నవిగా, ఏడో ఏడో వాగులున్నవిగా. జై ఆహా సూరమ్మ ప్రాణేశ్వర సత్యమని, నేను వెళ్ళే దారిలో ఏడు వాగులున్నాయి, ఏడు వంకలున్నాయి.
అట్లా అంటున్నావా?
ఆ ఏర్లు ఏర్లు తీదుకుంటూ పోవాలంటే వెళ్ళలేము. నువ్వు ఇంటి వద్దనే ఉండి నా మాట విన, నువ్వు ఇంటి వద్దనే ఉండమని చెప్తున్నాను కదా.
అట్లా అంటున్నావా? ఏ రోజులుండినానో మీరు పోవా నేను దాటదను. మీరు నాయందుండా భయమేమి ఓ నాదా, మీరు నాయందుండా భయమేమి ఓ నాదా. ఎరు మేరు నాది అయితే నీవికా ఏరులుండినారో మీరు పోవా నేను దాటదను. స్వామి, ఏరులున్నా ఇవి అవి అని చెప్తున్నారు, మీతో పాటే నేను వస్తానంటున్నాను కదా.
ఆహా అటులా అంటున్నారా?
మీరు భయమేమి నాదా నాకు?
ఆహా ఎండాలున్నవిగా ఎండల కలో కలో చిన్నవిగా, సురభమ్మ ఎండలున్నవిగా ఎండల కాలు కలుతున్నవిగా అందాజరి కొంచెం మొండిరా మెల్లంగా అందాజరి కొంచెం మొండిరా మెల్లంగా కుండాలోతుల ఏదో నిండేనా వెలంగమ్మ ఎండల కాలు కాలుతున్నవిగా. జై బలో శంకర్ మహారాజ్కి జై.
రక్షాలున్నవిగా కలగు పాద రక్షాలున్నవిగా
కాలకు పాల రక్షాలున్నవిగా
నిక్షేపముగా ఇంకా నీ వెంబాడచదాను,
నిక్షేపముగా
నిక్షేపముగా ఇంకా నీ వెంబాడచదాను.
నిక్షేపముగా నేను నియమాటొచ్చేదాను.
రక్షించు కేదవార మోక్షదాయకు నుండు రక్షాలున్నవిగా.
అట్లా కూర్చోండి, ఇట్లా కూర్చోండి. ఏం కాదు.
ఎండల కాలు కాలు చున్నవిగా అందాజరి పంచ ముండిరా మెల్లంగా ముండంగా వెల్ అందాజరి కొంచెం ముండిరా మెల్లంగా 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 కుండాల పురగేనో వెలంగా నిండేరా రక్షాలున్నవిగా ఎండల కాలు కాలు చున్నవిగా. ఆహా సురభమ్మ, నువ్వు నేను వద్దని చెప్పినప్పటికీ కూడా నువ్వు నాయమంటే వస్తాను వనంలోకి అంటున్నావు.
ప్రాణేశ్వర, అవు
నేనేం చెప్తున్నాను అంటే ఎండలు బాగా కొడుతున్నాయి, ఎండలు నువ్వు వచ్చి కాళ్ళు కల్పించుకున్నాను కంటే కొంచెం మూడు నాలుగు గంటల సమయంలో సాయంత్రం సమయంలో రా.
ఇది చూసుకొని కూర్చో, ఇది చూసుకొని కూర్చో.
నేను అంతలోపు నేను కుండలో స్వరం తెచ్చి చేసి పెడతాను, నువ్వు సాయంకాలం సమయంలో రా.
సరే ప్రాణేశ్వర, నీతో పాటే నేను వస్తానంటున్నాను కదా. అవును.
వానాలున్నవిగా. ఆహా, ఏ సేవక, నువ్వు ఎంత దూరం ముంగట నడు. మహా సతిమని సూరబామ్మ నేను ఎంత చెప్పినప్పటికీ కూడా వినట్లేదు. న్యాయమంటే వస్తా అంటున్నది వనంలోకి. నేను ఒకసారి ఆ వనంలోకి తీసుకెళ్లి సూరబామ్మను కూడా తీసుకుపోయి వనం చూపించుకొని వస్తాను. జై బలో శంకర్ మహారాజ్కి.
అమ్మ వానకి అంతా పోయింది, పిలవండి, డైరెక్ట్ పిలవండి.
ఆహా ఆహా సురబామ్మ, వనము చూడే చెలియా నేడు, తాటి వనము పిల్లలు తెలిపేదనా. వనము చూడగ చెలియా నేడు. ఆహా సురబామ్మ, అమ్మా వనము చూడే చెలియా నేడు, తాటి వనమున పేర్లను తెలిపేదనా. ఘనమైన ఈ తాడు కంటామని తాడమ్మా, ఆ ఘనమైన ఈ తాడు కంటామని తాడమ్మా, పేరైన ఈ తాడు పెద్ద గౌరిని తాడు, వనము చూడవే తెలియలేడు. తాటి వనము పిల్లలు తెలిపేదనా.
జయ
మాతా సర్వాంబాకి.